సమాన పనికి సమాన వేతనం అందించాలని, అంగన్వాడీ ఉద్యోగులు న్యాయపరమైన డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపడుతున్న రిలే దీక్షలు మంగళవారం నాటికి 29వ రోజుకి చేరుకున్నాయి. ఈ సందర్భంగా అంగన్వాడీ యూనియన్ నాయకులు వై తులసి మాట్లాడుతూ తక్షణమే సీఎం జగన్ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించే దిశగా అన్ని చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి తగదన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు పలువురు పాల్గొన్నారు.
అంగన్వాడీ సమ్మె 29వ రోజుకి వచ్చింది. అలాగే రిలే దీక్షలు నాలుగో రోజుకి వచ్చింది. ఇప్పటికీ కూడా అంగన్వాడీ సమస్యలు పరిష్కరించలేదు కనుక ఎస్మా చట్టాన్ని జీవో నెంబర్ 2ని తీసుకొని వచ్చింది.